ఇల్లందు పట్టణంలో ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు అధిక ఫీజులతో పేద విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఆర్థిక ఇబ్బందులకు గురిచేస్తున్నారని, దీనిని వెంటనే విరమించుకుని అధిక ఫీజుల వసూళ్లు నిలిపివేయాలి అని కాంగ్రెస్ అనుబంధ యూత్ కాంగ్రెస్ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ ఇల్లందు నియోజకవర్గ ఉపాధ్యక్షులు ఈసం లక్ష్మణరావు ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. ఇల్లందు అనంతరం ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యకు వినతిపత్రం అందించి సమస్యను పరిష్కరించాలి అని తహసీల్దార్, మండల విద్యాశాఖ అధికారికి కూడా వినతిపత్రం అందజేసినట్లు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు డానియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, ఎన్ఎస్యుఐ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ సొంత భవనాలు నిర్మించుకున్న ప్రైవేట్ విద్యా సంస్థలు ఆ భారాన్ని కూడా విద్యార్థులపై వేయడం సరికాదని, సమస్యలపై కళాశాలలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలతో మాట్లాడి విద్యార్థులకు ఫీజుల భారం లేకుండా చూస్తానని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఇంగ్లీష్, తెలుగు మీడియంలో మంచి విద్యాబోధన జరుగుతుంది అని, విద్యార్థులు వారి తల్లిదండ్రుల ఆదేశాలకు కూడా ఆలోచన చేయాలి అని ఎమ్మెల్యే తెలిపారు.
పెంచినటువంటి ఫీజులను పెంచినటువంటి ఫీజులను పెంచినటువంటి ఫీజులను
యూత్ కాంగ్రెస్ జిందాబాద్, యూత్ కాంగ్రెస్ జిందాబాద్, యూత్ కాంగ్రెస్.
కాలేజీ కానీ స్కూల్స్ కానీ ఏంటంటే అధిక ఫీజులు వసూలు చేస్తారు. మధ్య తరగతులు చదువుకోలేకపోతారు, పేద విద్యార్థులు చదువుకోలేకపోతారు. దాని గురించి.
అంటే ప్రభుత్వం అందినటువంటి ఫైనల్గా పైన కేంద్రం అనే ఒక చట్టం తీసుకొస్తే ఆ చట్టం సమాన హక్కులు కల్పిస్తే పేద ప్రజల పిల్లలు పై స్థాయిలోకి వెళ్తారు.
కొద్దిగా
కొంచెం వెనక్కి రండి అన్న. ప్రైవేట్ ప్రైవేట్ విద్యా సంస్థల వైఖరి. యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ పెంచినటువంటి ఫీజులను పెంచినటువంటి ఫీజులను
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు యువజన ఆధ్వర్యంలో ప్రైవేటు విద్యా సంస్థల మొండి వైఖరి అని చెప్పి ఒక ర్యాలీ చేయడం జరిగింది. వారు ఉన్నటువంటి డిమాండ్స్ ఏంటంటే, కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు ఫీజులు ప్రభుత్వం నిర్ణయించిన పరిమితికి లోబడి వసూలు చేయండి. దాంతోపాటు ప్రభుత్వ నిబంధన నిబంధనల ప్రకారమే విద్యార్థులకు ఉచిత విద్య మరియు స్కాలర్షిప్ అందేలా చూడాలి. నిర్దిష్టమైన ఫీజు నియంత్రణ కమిటీని నియమించి ప్రజలకు రక్షణ కల్పించాలి అనే విధంగా యూత్ కాంగ్రెస్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారి డిమాండ్స్ని తప్పకుండా ప్రైవేటు కాలేజీల యాజమాన్యంతో మాట్లాడి ఫీజుల విషయంతో పాటు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, అదేవిధంగా విద్యార్థులకు ఉన్నటువంటి ప్రాంగణంలో తప్పకుండా క్రీడల కోసం ఉండాల్సిన స్థలం కూడా తప్పకుండా ప్రతి స్కూల్లో ఉండాలి. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా గిరిజన ప్రాంతం, ఇది అందరూ కూడా పేద విద్యార్థులు ఉంటారు. ప్రైవేటు విద్యా సంస్థలలో మంచి మేలైన విద్య అందిస్తారనే ఉద్దేశంతో దీంట్లో జాయిన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అతి త్వరలో మీరు ఇచ్చిన డిమాండ్స్ అన్నింటినీ కూడా ప్రైవేటు విద్యా సంస్థ యాజమాన్యంతో మాట్లాడి అందరూ కూడా న్యాయం జరిగే విధంగా మరి స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత. గతంలో కమ్యూనిస్టు పార్టీలు అధిక ఫీజుల గురించి మాట్లాడే పరిస్థితుండే. మరి ఈనాడు యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీసి మరి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మీరు చేయాలి, అధిక ఫీజులు తగ్గించాలి, బిల్డింగ్ ఫీజులు కూడా పెంచారు, వాటిని కూడా బిల్డింగ్ సంస్థ వీరి డబ్బులతోటే కట్టిందే తప్ప వారు సొంతగా సంపాదించినటువంటి డబ్బు కాదు. కాబట్టి తప్పకుండా బిల్డింగ్ ఫీజుతో పాటు ఈ ఫీజులను కూడా, చదువుకునే ఫీజులు కూడా తగ్గించే విధంగా తప్పకుండా మాట్లాడితే, ప్రభుత్వ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా మరి వారు అందిస్తూ ఉన్నారు. ప్రైవేటు యజమానిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ స్కూళ్ళలో చదివితే.